రైతు మిత్రులకు, వ్యవసాయదారులకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, welcome to me Rayalaseema creations and YouTube channel. Friends, మరి ప్రతి వారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు, దేశపు ఎద్దులు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కడివెల్ల కడివెల్ల.
కడివెల్ల. ఓకే ఫ్రెండ్స్, మరి కడివెల్ల వాసేసులు మన ఎమ్మిగనూరు మండలం వాళ్ళు అయితే వచ్చారు ఎమ్మిగనూరు మార్కెట్కి. ఏం రేట్ చెప్పినావు?
35 చెప్పాను.
1.35? 1,35,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ అబ్బోనా? నెంబర్ అబ్బోవా?
89.
89.
19.
19.
32.
32.
400 లాస్ట్.
400 లాస్ట్. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోండి. పొలం పనులన్నీ మొత్తం గ్యారంటీనా?
గెలి ఏమడికిస్తాను.
మొత్తం కట్టుకొని చూపిస్తాను అంటున్నాడు వచ్చేసి రైతు వచ్చేసి.
గ్యారంటీ ఇస్తాను.
గ్యారంటీ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి సరే సరే, ఓకే రైట్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి.
ఏమన్నా కాలుందా?
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి దేశపు సీమ కోడలు.
ఎవరు అక్కడ?
ఎవరున్నాయి? కమల్ దిన్నె. ఓకే ఫ్రెండ్స్, మరి కమల్ దిన్నె వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినావు?
అంతేనా?
ఏం రేట్ చెప్పినావు?
1.50.
1,50,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ అబ్బువా?
నంబరా? ఫోన్ నంబర్ లేదా నా కాడ?
ఎవరిదో ఒకరు చెప్పు మీ వాళ్ళే.
ఎవరు తెలుగు.
ఓకే ఫ్రెండ్స్, రైతు నెంబర్ వచ్చేసి 9182703855. రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఇదేం రేట్ చెప్పినాను?
86 చెప్పు.
86. ఓకే ఫ్రెండ్స్, మరి 86,000 అయితే చెప్పడం జరిగింది. ఇది కూడా వచ్చేసి ఒకటే రైతువే, మూడు ఎద్దులు. నెంబర్కు ఆ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మరి దేవశపు కోడలు.
నువ్వు రాలే.
ఎవరునా? గుడికల్. ఓకే ఫ్రెండ్స్, మరి గుడికల్ వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినావు?
1,05,000.
1,05,000. ఓకే ఫ్రెండ్స్, 1,05,000 అయితే చెప్పడం జరిగింది. నెంబర్ అబ్బువా?
95.
95 42 500 338.
42. 500. 338.
ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. ఎవరునా?
గుడెకల.
మీది కూడా గుడికల్లేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఏం రేట్ చెప్పినావు?
1,05,000. 1,05,000 అయితే చెప్పడం జరిగింది. నెంబర్ అబ్బా? 95 15 29 59 46 25. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. ఎవరునా?
పుల్ల గుర్తి.
పులకుర్తి. ఓకే ఫ్రెండ్స్, మరి పులకుర్తి వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినావు?
95 చెప్తే.
95. ఓకే ఫ్రెండ్స్, మరి 95,000 అయితే చెప్పడం జరిగింది. నెంబర్ అబ్బా?
99 66 52 93 54.
99 66 52 93 54. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. సీమ దేశపు ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. తూర్పునాటి కోడలు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరునా? ఎవరు? ముగిది. ఓకే ఫ్రెండ్స్, మరి ముగిది వాసెస్లు మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినావు? 1.5. 1,05,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి చూడ్డానికి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. నెంబర్ అబ్బా? 95022 166 25. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి.